Welcome to M G nine news. Kurnool జిల్లాలో ఈనాడు కార్యాలయంలో ఆంధ్రజ్యోతి విలేకరిపై దాడి చేసిన వారికి కఠిన చర్యలు తీసుకోవాలి. ప్రజా సంఘాలు దాడికి పాల్పడిన వారిని తక్షణమే అరెస్ట్ చేయాలి. తహసీల్దార్ కార్యాలయంలో జూనియర్ అసిస్టెంట్కు వినతి పత్రం అందజేస్తున్న జర్నలిస్టులు. కర్నూలు జిల్లా గోనెగండ్ల, అనంతపురం జిల్లా రాప్తాడులో సీఎం జగన్ నిర్వహించిన సిద్ధం సభ ఫోటో కవరేజ్ కోసం వెళ్లిన ఆంధ్రజ్యోతి స్టాఫ్ ఫోటోగ్రాఫర్ కృష్ణపై నిన్నటి దినం కర్నూలు జిల్లా ఈనాడు కార్యాలయం మరియు మద్దికేర మండలం ఆంధ్రజ్యోతి విలేకరి వీరాశేఖర్ పై వైసీపీ నాయకులు దాడి చేశారు. దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఏపీయూడబ్ల్యూజే గౌరవ అధ్యక్షులు అక్బర్, ప్రధాన కార్యదర్శి అరికంటి ఈశ్వర్, ఉపాధ్యక్షులు అరికంటి కరుణాకర్, ఏపీయూడబ్ల్యూఎఫ్ దండు కాజా, విలేకరి గౌస్లు అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జర్నలిస్టు ఎక్కడ రాజకీయ పార్టీలు సభలు సమావేశాలు పెడితే వెళ్లి ఫోటోలు తీయడం, వార్తలు సేకరించడం రాజ్యాంగం కల్పించిన హక్కన్నారు. సీఎం జగన్ సభకు ఫోటోలు తీసేందుకు వెళ్లిన కృష్ణపై దాడి, మద్దికేర మండలం ఆంధ్రజ్యోతి విలేకరి వీరాశేఖర్ ఈనాడు కార్యాలయంపై దాడి చేయడం జరిగింది. వైసీపీ ప్రభుత్వం వచ్చాక ప్రశ్నించే వారిపై దాడులు రోజురోజుకు పెరుగుతున్నాయని, మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా, రాచరిక పాలనలో ఉన్నామా అనే అనుమానం కలుగుతుందని అన్నారు. అనంతరం ఈనాడు కార్యాలయంపై దాడి చేయడం జరిగింది. మద్దికేర మండలం ఆంధ్రజ్యోతి విలేకరి వీరశేఖర్ దాడి చేసిన వారిపై తహసీల్దార్ కార్యాలయంలో జూనియర్ అసిస్టెంట్కు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో బావిగడ్డ రంగస్వామి, ఎన్వి బాబునాయుడు, కట్టుబడి ఖలీల్, అహ్మద్ హుస్సేన్, గజేంద్ర, మద్దిలేటి, కడియాల వెంకటేశ్వర్లు, మన్సూర్, షఫీ, వీరానాయుడు, శేఖర్, నరేష్ మరియు టీడీపీ నాయకులు మరియు మండల కన్వీనర్ నజీర్ సాహెబ్, తిరుపతయ్య, రంగస్వామి నాయుడు, డీలర్ ఫక్రుద్దీన్, గానిగ భాష, పాత్రికేయులు మరియు మీడియా విలేకరులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో విలేకరి గౌస్.
కలెక్టర్ గారికి, కలెక్టర్ గారు ద్వారా ప్రభుత్వానికి పోవాలని మా కోరిక. కాబట్టి మీరు కంపల్సరీ రిప్రజెంటేషన్ కలెక్టర్ పంపిస్తారని.
అన్నా అటు పోనా.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. C M C M C M C M. జర్నలిస్టుల ప్రజా సంఘాల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ప్రజా సంఘాల ఐక్యత. వార్తలు రాసే విలేకరులపై సిగ్గు సిగ్గు. వార్తలు రాసే విలేకరులపై దాడులా? సమాజానికి మంచి చేసే వారిపై దాడులా? సమాజానికి మంచి చేకూర్చే వారిపై దాడులా? విలేకరుల ఐక్యత, ప్రజా సంఘాలు విలేకరుల ఐక్యత. దాడి చేసిన వారిని వెంటనే, దాడి చేసిన వారిని వెంటనే, దాడి చేసిన వారిని వెంటనే, విలేకరులపై దాడి చేసిన వారిని వెంటనే, వెంటనే, ఈనాడు కార్యాలయంపై దాడులు చేసిన వారిని వెంటనే. ప్రజాస్వామ్యంలో విలేకరులపై దాడులా? ప్రజాస్వామ్యంలో విలేకరులపై దాడులా? కల్పించాలి.
షార్ట్లు చెప్పు. రెడీ.
గోనెగండ్ల మండల గోనెగండ్ల మండల జర్నలిస్టుల ఆధ్వర్యంలో ఈరోజు అన్ని పార్టీలు, ప్రజా సంఘాలు, జర్నలిస్టులుగా నిన్నటి రోజున కర్నూలులోని ఈనాడు ప్రాంతీయ కార్యాలయంపై జరిగిన దాడిని నిరసిస్తూ, ఖండిస్తూ, ఇట్లాంటి దాడులు మళ్ళీ పునరావృతం కాకూడదనే ఉద్దేశంతో ఈరోజు మేము నిరసన తెలియజేసి తహసీల్దార్ గారికి వినతిపత్రం సమర్పించడం జరిగింది. అట్లాగే గత కొద్ది రోజులుగా రాష్ట్రంలో పరిస్థితులను గమనిస్తే జర్నలిస్టులపై రోజు రోజుకు దాడులు పెరిగిపోతూ ఉన్నాయి. మొన్న అనంతపురంలో, మరి అటు మొన్న అమరావతిలో, మరి నిన్న కర్నూలు ప్రాంతీయ కార్యాలయంపై, అట్లాగే నిన్ననే మరి మద్దికెర ఆంధ్రజ్యోతి విలేకరిపై ఇలా రోజు రోజుకు దాడులు అనేవి పెరిగిపోతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం అధికారులు స్పందించి విలేకరులపై దా జరుగుతున్న దాడులను నియంత్రించి వారికి రక్షణ కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి వాస్తవాలను వార్తలుగా రాసి ప్రజలకు దృష్టికి తీసుకుని వెళ్ళే విలేకరులపైన దాడులు చేయడం అనేది ప్రజాస్వామ్యంలో చాలా హేయమైన చర్య. ఏ రాజకీయ నాయకుడైనా కానీ, ఏ వ్యక్తి అయినా కానీ, ఏ సంస్థ అయినా కానీ విలేకరులు ప్రచురించిన దానిలో ఏవైనా అవాస్తవాలు కానీ లేదా ఏదైనా మరి వాళ్ళకు ఇది ఉన్నట్లు అనిపిస్తే వాటిని ప్రజాస్వామ్యయుతంగా ఖండించవచ్చు, లేదా చట్టబద్ధంగా మరి పరువు నష్టం దావా వేసుకొని తగిన చర్యలు తీసుకోవచ్చు. అట్లాంటివి కాకుండా ప్రజాస్వామ్యంలో నిజాలను నిర్భయంగా రాస్తూ మరి ప్రజల దృష్టికి, ప్రభుత్వాల దృష్టికి తీసుకుని వెళ్ళేటటువంటి జర్నలిస్టుల పైన మరి భౌతికంగా దాడి చేయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం జర్నలిస్టులుగా. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మరియు అధికార యంత్రాంగం స్పందించి రాష్ట్రంలో ఉన్న జర్నలిస్టులందరికీ భద్రత కల్పించి జర్నలిస్టుల చర్యల రక్షణకు తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. Dandu Khaja, Andhra Pradesh working journalist federation taluka ఉపాధ్యక్షుడు.
పెంచద్దు. రైట్.
నిన్న ఈనాడు ఆఫీస్పై వైసీపీ మూకలు దాడి చేయడానికి మేము తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా మొన్న సీఎం గారి సభలో, రాప్తాడు సభలో కృష్ణ గారిని, ఏబిఎన్ విలేకరిని చిత్ర చిత్ర విచిత్రంగా కొట్టడము చాలా దారుణం. ఇది ఈ గూండాయిజము నశించాలని ప్రతి ఒక్క సంఘాలు ముందుకొస్తున్నాయి. అదేవిధంగా నిన్న గుణశేఖర్ మద్దికేర గ్రామ గ్రామ మండలం సంబంధించి విలేకరిపై దాడి చేయడం అమానుషము. కాబట్టి ఈ వైసీపీ పాలనలో చాలా గూండా రాజకీయాలు, ఈ విలేకరులపై దాడులు చాలా చాలా జరుగుతున్నవి. అదేవిధంగా ప్రతి విలేకరులకు అందరికీ రక్షణ కల్పించాలని, ప్రత్యేక రక్షణ చట్టం తేవాలని ఇందు మూలకంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి రాబోయే కాలంలో ఇటువంటి దాడులు మంచిది కాదని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. నా పేరు నజీర్ సాబ్, మండల కన్వీనర్, గోనెగండ్ల.
ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేసే పాత్రికేయ మిత్రులపై రాష్ట్రంలో రోజు రోజుకు జరుగుతున్న అరాచక దాడులు అరికట్టడంలో ఈ వైసీపీ ప్రభుత్వం తీవ్రంగా విఫలమైంది. ముఖ్యంగా పాత్రికేయులపైన ప్రత్యక్ష దాడులే కాకుండా ఏకంగా వాళ్ళ కార్యాలయంకి వెళ్ళి వాళ్ళ కార్యాలయాల్లో ఫర్నిచర్ను ధ్వంసం స్థాయికి ధ్వంసం చేసే స్థాయికి ఎదిగారంటే మీరు ఏ విధంగా ఉన్నారో, మీ యొక్క రౌడీ ముఖలు ఏ విధంగా ఉన్నారో ఒకసారి అర్థం చేసుకోండి. ప్రజాస్వామ్యంలో మీరు బతకాలంటే పాత్రికేయులు కావాలి, ఇది గుర్తుంచుకోండి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు ఉంటాయి, పోతుంటాయి, కానీ పాత్రికేయులు మాత్రం శాశ్వతంగా వారి సమస్యల కోసం నిరంతరం పోరాడుతూనే ఉంటారు. కాబట్టి పాత్రికేయ రంగాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ప్రభుత్వాలపై ఉందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ దాడి చేసిన వారిపై తక్షణమే చర్యలు తీసుకునే విధంగా కఠినంగా శిక్షించాలని చెప్పి జనసేన పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు.